శ్రీలక్ష్మి ఇన్వైట్ చేసిన పార్టీకి అయితే గంగ వస్తుంది. ఇక గంగ ఒక ఫ్లవర్ బొకే తీసుకొని చాలా అందంగా రెడీ అయ్యి అక్కడికి వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న చైర్మన్ కొడుకు శశాంక్ అయితే గంగను చూసి ఒక్కసారిగా wow, what a beautiful girl, ఈ గర్ల్తో మనం బాగా ఎంజాయ్ చేయాలి, ఈ పార్టీ అయ్యేలాగా మనం బాగా ఎంజాయ్ చేసేయాలి అని చెప్పి అతనైతే అనుకుంటూ ఉంటాడు. అది విని అతని పిఏ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ బొకే తీసుకుని వచ్చి కంగ్రాచులేషన్స్ అక్క అని చెప్పి శ్రీలక్ష్మితో అంటుంది. ఇక దాంతో శ్రీలక్ష్మి అయితే thanks Ganga, వచ్చినందుకు కూడా thank you అని చెప్పి అంటుంది. ఇంతలో అతను అక్కడికి వస్తాడు. అది చూసి శ్రీలక్ష్మి అయితే ఇదిగోండి మా చైర్మన్ కొడుకు శశాంక్ గంగ ఇతను అని చెప్పి అంటూ ఉంటుంది శ్రీలక్ష్మి. అది వినగానే గంగ అయితే ఓహో హలో అండి నమస్కారం అని చెప్పి నమస్కారం చేస్తుంది. దాంతో శ్రీలక్ష్మి అయితే ఇదిగోండి తను మా చెల్లెలు గంగ అని చెప్పి శ్రీలక్ష్మి చూపిస్తుంది. దాంతో శశాంక్ గారు అయితే హో మీరా అని చెప్పి అంటూ ఉంటాడు. తిను ఎవరో కాదండి రాజానగరం ఎంఆర్ఓ గంగ అని చెప్పి శ్రీలక్ష్మి అంటుంది. అది వినగానే అతనైతే అవునా ఎంఆర్ఓ గారా అని చెప్పి వాళ్ళని తోసుకొని వెళ్ళి మరీ గంగ దగ్గరకు వెళ్ళి కంగ్రాచులేషన్స్ అండి మీరు ఎంఆర్ఓ అయినందుకు అని చెప్పి అంటాడు. Welcome welcome the party అని చెప్పి తనకైతే షేక్ హ్యాండ్ ఇస్తాడు. దాంతో గంగ షేక్ హ్యాండ్ ఇవ్వాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసి శ్రీలక్ష్మి పాండు వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతారు. ఇక గంగ అయితే తనకి చెయ్యి ఇవ్వకపోతే బాగోదు అని చెప్పి తన చేతికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక గంగ షేక్ హ్యాండ్ ఇవ్వటంతో అతను రెండు చేతులతో గంగ చెయ్యిని పట్టుకొని ఈ పార్టీలో మనం బాగా ఎంజాయ్ చేద్దామండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గంగ అయితే హో సరే అని చెప్పి తనైతే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదంతా చూసి గంగాధర్ అలాగే అక్కడ ఉన్న తన ఫ్రెండ్ అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అతనైతే గంగని వదలకుండా గంగ చుట్టూరా తిరుగుతూ గంగనే చూస్తూ ఉంటాడు. అది చూసి గంగాధర్ చాలా కోపంతో రగిలిపోతాడు. Please subscribe.